హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మస్తున్నానండి. ఏం చేస్తున్నారు? ఆల్రెడీ మీరు అందరూ తమ్మునేలు చూసే వీడియో ఓపెన్ చేశారనుకుంటున్నాను. సో ఇప్పుడు మన ఛానల్కి ఆ నేమ్ ఎలా పెట్టాము ఏంటి అనేది దాని గురించి నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ కొట్టి షేర్ చేయండి. Please subscribe my channel. Okay, అసలు మన ఛానల్ పేరేంటో ఫస్ట్ చెప్తానండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి వరా కపుల్స్ నైంటీ నైన్. ఓకేనా? వరా కపుల్స్ నైంటీ నైన్. అసలు ఈ పేరు ఎలా పెట్టాము ఏంటంటే, అసలు ఎవరైనా ఫస్ట్ ఏం చేస్తారు చెప్పండి? ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ ఫస్ట్ అందరూ ఏం పేరు పెడదామని ఆలోచిస్తారు. సో మేము కూడా అంతే అనమాట. ఛానల్ ఎప్పుడైతే స్టార్ట్ చేద్దామని అనుకున్నామో అప్పుడే ఏం నేమ్ అయితే బాగుంటుంది ఏంటి అనేది అప్పుడే ఆలోచించడం మొదలు పెట్టామన్నమాట. సో నేను మా హస్బెండ్ కొన్ని నేమ్స్ అయితే డిస్కస్ చేసుకున్నాము. ఏ నేమ్ పెడితే బాగుంటుంది ఏంటి, కొంచెం యూనిక్గా డిఫరెంట్గా ఉండే నేమ్ అయితే బాగుంటుంది కదా అని చెప్పి ఆలోచించామన్నమాట. సో ఫస్ట్ అయితే మిస్టర్ అండ్ మిస్సెస్ ఆ టైప్లో పెడదాం అనుకున్నాము. కానీ ఆల్రెడీ ఆ టైప్లో ఏంటి యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. సో ఇంకా అలా వద్దులే అని చెప్పి దాన్ని అట్లా వద్దనుకున్నాం. నెక్స్ట్ వైఫ్ అండ్ హస్బెండ్ వాటికి సంబంధించిన రిలేటెడ్ నేమ్స్ కొన్ని చూసాము. ఇంకా అవి కూడా వద్దులే అంత అనిపించలేదు అనుకున్నాము. ఇంకా చాలాసేపటికి ఆలోచించి ఏం నేమ్ పెట్టాలో అర్థం కావట్లా మాకైతే, ఏం చేయాలి, ఎలా పేరు పెడితే బాగుంటుంది ఏంటి అని. ఇంకా మా ఇద్దరికి చాలా ఇసుకొచ్చేసింది అనమాట. ఎలా ఇంకా ఆలోచించి ఆలోచించి ఇంక ఇదంతా వద్దులేండి, మన నేమ్స్తోనే ఛానల్ పెట్టేసుకుందాము ఏమవుతుంది అని చెప్పి నేనే అన్నాను అనమాట. అని ఇంకా మా నేమ్స్తో ఛానల్ స్టార్ట్ చేద్దామని ఆలోచించుకున్నాము. నా నేమ్ వచ్చేసి వాణి అండి, మా హస్బెండ్ నేమ్ వచ్చేసి రమేష్ అనమాట. సో మా ఇద్దరి పేర్లతో వాణి రమేష్ అలా స్టార్ట్ చేద్దాం ఛానల్ పేరు అనుకున్నాము. సరే ఓకే, ఇంకా వాణి రమేష్తో స్టార్ట్ చేద్దాంలే అని ఆలోచించుకున్నప్పుడు ఇంకా నాకే సడన్గా వాణి రమేష్ కన్నా కూడా ఫస్ట్ రెండు అక్షరాలు కలిపితే బాగుంటుందేమో కదా అనుకున్నాను. అనుకుని ఏం చేశానంటే ఇంకా మా హస్బెండ్తో చెప్పాను అనమాట, అండి ఇలా మన ఇద్దరి పేర్లతో ఫస్ట్ అక్షరాలతో ఛానల్ క్రియేట్ చేసుకుందామా అంటే, ఎలా అంటే నా పేరు వాణి కదా వా, మీ పేరు రమేష్ కదా రా, వరా అని పెట్టుకుందాము, వరా కపుల్స్ అని చెప్పి నేమ్ స్టార్ట్ చేసుకుందాము అంటే, ఓకే బాగానే ఉంది, యూనిక్గానే ఉంది అన్నారు మా హస్బెండ్ కూడా. సో ఇంకా వరా కపుల్స్ అని ఛానల్ పేరు పెడదామని ఫిక్స్ అయ్యామన్నమాట. ఇంక ఇప్పుడు నైంటీ నైన్కి వచ్చేసేసరికి నైంటీ నైన్ ఏంటంటే నా లక్కీ నెంబర్ వచ్చేసి నైన్, మా హస్బెండ్ది కూడా లక్కీ నెంబర్ నైనే అనమాట, ఇద్దరిది సేమ్. సో అందుకని నైంటీ నైన్ అని ఫిక్స్ చేసాం. సో ఇప్పుడు మా ఛానల్ పేరు వచ్చేసి వరా కపుల్స్ నైంటీ నైన్. మీకు అర్థమయ్యే ఉంటుంది కదా మా ఛానల్ పేరు ఎలా పెట్టామో ఏంటనేది. మీరైతే మీ ఛానల్ పేరు ఎలా పెట్టారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతకీ మా ఛానల్ పేరు నచ్చిందా? నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay, bye bye.